నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలం లేచిన వెంటనే మనం ప్రార్థించినప్పుడు, వాక్యం ధ్యానించినప్పుడు మన జీవితంలో ఊహించని విధమైన కార్యములు ప్రభు జరిగిస్తారు. చూడండి, ఉదయకాలమే లేచి ఆయన వాక్యాన్ని పట్టుకున్నప్పుడు, ఆయన పాదాలు ప్రార్థన ద్వారా ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు నీ ఎడల కనికరం చూపిస్తాడు. నీ వెనకను ముందును ఆవరించుంటాడు. నీకు తోడుగా ఉండే దేవుడు, నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడు. నువ్వు శ్రమలో నడుస్తున్నావేమో, శోధన గుండా వెళ్తున్నావేమో, ఆయన్ని కాపరిగా ఉండి ప్రతి విధమైన శోధన నుంచి, బాధ నుంచి నీకు విడుదలిచ్చి నీకు విజయాన్నిచ్చి నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 51వ అధ్యాయం 12వ వచనం. నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఓదార్చే దేవుడు, బలపరిచే దేవుడు, నేనున్నానని చెప్పే దేవుడు. ఈరోజు ఒకవేళ నువ్వు కృంగిపోయావేమో, ఒకవేళ అలసిపోయావేమో, ఒకవేళ ఏడుస్తున్నావేమో, ఒకవేళ దుఃఖంలో ఈరోజు ఉన్నావేమో, ఈ మాట నీకోసమే ఆయన అంటున్నాడు. నేను మిమ్మల్ని ఓదారుస్తాను, నేను నిన్ను ధైర్యపరుస్తాను. ఈరోజు చీకటిలో, సమస్యల్లో, మరి రోగంలో, ఒకవేళ మరి ఎవరూ తీర్చలేని బాధలు నువ్వు ఉన్నావేమో, ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఓదారుస్తాను. నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువు నేను తుడుస్తాను. ఎందుకంటే నేను ఓదార్చడానికి ఈ లోకానికి వచ్చాను. నీ బాధ నుంచి నిన్ను విడుదల చేయడానికి ఈ లోకానికి వచ్చాను. ఈ లోకంలో సంచరించి శరీరధారిగా నివసించేందుకు నీకోసం. సహోదరి, నువ్వు అనుకుంటున్నావు ప్రభు నన్ను చూడట్లేదేమో, నన్ను పక్కన పడేశాడేమో, నన్ను మర్చిపోయాడేమో అని నువ్వు అనుకుంటున్నావు. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఓదార్చే దేవుడు. యాకోబు ఒంటరిగా యబ్బోకు అనే రేవు దగ్గర కూర్చొని భయంకరంగా ఏడుస్తున్నాడు. నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, నన్ను చంపడానికి మా అన్న వస్తున్నాడు, అతని నుంచి నన్ను తప్పించే దేవుడు ప్రభువా అని ప్రభు పాదాలు పట్టుకొని పూర్ణ విలపిస్తున్నాడు. ఆ ఏడుపును చూసి, ఆ కన్నీటిని చూసి ప్రభువే అక్కడికి వచ్చేసాడు. అక్కడికి వచ్చి అతన్ని ధైర్యపరిచాడు, అతన్ని ఆశీర్వదించాడు, అతన్ని బలపరిచి నేనున్నానని చెప్పి ధైర్యంగా ఉండమని చెప్పి అక్కడ యాకోబును ప్రభు ధైర్యపరిచాడు, ఓదార్చాడు, తృప్తిపరిచాడు. ఏదానికి భయపడకు, ఏదానికి జడియకు, ఏదానికి కలవరపడకని ధైర్యపరిచినప్పుడు ధైర్యంగా నిలబడ్డాడు యాకోబు. ఈరోజు నువ్వు ధైర్యం కోల్పోయావేమో, ఈరోజు నీకెవ్వరు లేరనుకుంటున్నావేమో, అందరు విడిచిపెట్టినా ప్రభు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ఆయన అంటున్నాడు, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు. ఈరోజు నువ్వు అప్పులను చూడకు, సమస్యలను చూడకు, పోరాటాలు చూడకు, వాటన్నిటి నుంచి నీకు విడుదల ఇచ్చేది, విజయం ఇచ్చేది నేను అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ధైర్యం పొందుకో, బలం తెచ్చుకో. ఈ వాక్యం నీకోసం. ఈ వాక్యాన్ని పట్టుకొని ప్రభు నాకు ధైర్యం ఇచ్చాడని నమ్ము. దేవుణ్ణి ఉన్న స్థితిని అంతా మార్చేసి, నీ పాత రోత జీవితాన్ని అంతా కొట్టివేసి నీ బ్రతుకును కళగా మార్చబోతున్నాడు, నీ బ్రతుకును వెలిగించబోతున్నాడు. ఈ మాట నీకోసమే. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ప్రతి బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు నాయన. ఓదార్చే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, తృప్తిపరిచే దేవుడు తండ్రి. ప్రతి బిడ్డలు ఈ మాటల ద్వారా బలం పొందుకోవాలి, ధైర్యం పొందుకోవాలి, విశ్వాసయాత్రలో చక్కగా నడిపించబడాలి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారిని సమాధానంతో నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డల కుటుంబాలన్నింటినీ వెలిగించునాయన, బలపరచు తండ్రి, ధైర్యపరచునైనా. వారి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. బిడ్డలు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను తండ్రి ప్రభా వెలిగించి అనేకులు వెలిగించే సాధనములుగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడ ఎవరైతే కృంగిపోయారో, అధైర్యం కలిగి ఉన్నారో, బలహీనతలో ఉన్నారో వారందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యం లేని వారిని స్వస్థపరచండి, బలహీనతలో ఉన్న వారిని బలపరచండి, ధైర్యం కోల్పోయిన వారిని ధైర్యం కలిగించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలందరినీ ప్రభా ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేసి నేను మహా అభివృద్ధి పరచమని, దీవించమని, హెచ్చించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.